పెట్టుకో, లెంత్. ఓకే, చూసు, సరిపోద్దా ఇక్కడికి? దూరం వెళ్ళకు, నా వాయిస్ వినపడదురా. ఇప్పుడు చూడు, చాలా. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరిక కుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. ఈరోజు మా మేనల్లుడు పెళ్లి నిమిత్తం నేను కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన మున్సిపాలిటీ కొత్తపేటలో నేను స్థిర నివాసం ఉంటున్నాను. నా చిన్నప్పుడు, నా బాల్యము, నా 7th class, 10th class, intermediate, degree అంతా కూడా భద్రాచలం జిల్లా చర్ల గ్రామంలో నడిచింది. నేను 10th class pass అయిన, ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో అక్షర దీపం, అక్షర దీపం ఖమ్మం జిల్లా మరి ఆ కార్యక్రమం ఉండేది. అంటే అక్షర దీపం అంటే ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా విద్యాభ్యాసం నైట్ పాఠశాలల ద్వారా వాళ్ళు విద్యావంతులు చేసే కార్యక్రమం. ఆ కార్యక్రమానికి నేను వ్యవసాయ పనులకి ఉదయం వెళ్ళి 7, 8, 6ంటికి వచ్చేవాడిని. 8ంటికి, 8 టు 9, 9 టు 10 ఒక 3 గంటలు అక్షర దీపం కార్యక్రమం నిర్వహించేవాడిని. ఇప్పుడు ఇది చండ్ర రాజేశ్వర, సిపిఐ కమ్యూనిస్ట్ లీడర్ చండ్ర రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి ఇళ్ల స్థలాలకి మరి పోరాటం చేసి షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అప్పుడు చర్ల ఫారెస్ట్ రేంజర్ అంటే అడవి శాఖ అధికారి వెనక సుమారుగా ఒక 30 ఇళ్ళు ఉండేవి. ఆ 30 ఇళ్ళకి కూడా నేను అక్షరదీపం కార్యక్రమంలో చదువులు చెప్పడం జరిగింది. ఆ చదువులు చెప్పిన వారు మరి ఆ చదువు వలన ఈరోజు ఇంటర్మీడియట్, డిగ్రీ, 10th pass అయిన వాళ్ళు మరి కొద్దిమందికి ఉద్యోగాలు వచ్చాయి. కొద్దిమంది చదువుకొని మరి వివిధ వృత్తులు కూడా చేస్తున్నారు. నేను చాలా సంతోషిస్తున్నాను. కానీ ఇది ఎందుకు చెప్తున్నానయ్యా అంటే అంబేద్కర్ భావాలు, కృష్ణా జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రచార కార్యదర్శిగా ఈరోజు నేను పనిచేస్తున్నాను. కానీ నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లోనూ అంబేద్కర్ గారి గురించి నాకు తెలవదు. కానీ అంబేద్కర్ భావజాలంతో మరి ఎస్సీ షెడ్యూల్ మరి 30 కుటుంబాలకు పైగా నేను అక్షరాభ్యాసం చెప్పడం జరిగింది. నేను చేసిన కృషి ఆ రోజు, ఈ రోజు మరి చాలామంది చదువుపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈరోజు ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, మరి పాలిటెక్నిక్ కానీ వివిధ చదువుల్లో మరి ఎంతో ముందడుగు వేస్తున్నారు. మరి ఆ రోజు నేను అక్షర దీపం కార్యక్రమంలో నేను వ్యవసాయ పనులు చేసుకుంటూ కూలికెళ్తూ కూడా మరి ఈ షెడ్యూల్ కమ్యూనిటీ వారిని చదివించి వాళ్ళకి అక్షరాభ్యాసం చెప్పడం జరిగింది. నేనేదో పెద్ద గొప్పను, తర్వాత అభినయ మహాత్మా పూలే అని నేను చెప్పడం లేదు. నేను భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేడని నేను చెప్పడం లేదు. ఆ రోజు నేను ఏదైతే కష్టపడ్డానో ఈరోజు ఫలితం వచ్చింది. మరి అందరికీ పక్కా బిల్డింగులు సిపిఐ పార్టీ కామ్రేడ్ మరి చండ్ర రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చాయి. అందరూ మరి ప్రభుత్వ తోడ్పాటుతో ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరి ఆ రోజు నేను ఆర్థికంగా మరి నేను కూలికెళ్ళి కూలి పనులు చేసుకుంటూ చదువుకోవాల్సిన పరిస్థితి. మరి ఒక వ్యక్తి ఉదయం 6 గంటలకు వెళ్ళి సాయంత్రం మళ్ళీ వచ్చి పాఠాలు చెప్పడం అంటే చాలా కష్టం. మళ్ళీ ఉదయం 6 గంటలకు మళ్ళీ కూలి పనికి వెళ్ళాలి. అటువంటి టైంలో కూడా అంబేద్కర్ అంటే నాకు ఎవరో తెలవదు. అటువంటి టైంలో అంబేద్కర్ ఏదైతే మీరు విద్యావంతులై మీ తోటి సమాజం SC schedule caste, ST, SC, BC మీ తోటి సహోదరులు కూడా విద్యావంతులు చేయండి అని ఆ స్లోగన్ నాకేమీ తెలవదు. కానీ నేనేంటో అక్షర జ్యోతి అంటే ఖమ్మం జిల్లాలో ఉండేది చర్ల అక్షర జ్యోతి కార్యక్రమంలో ఎంతో చురుగ్గా పాల్గొని విద్య అందరికీ కూడా లాంతరు వెలుతురులో చదువులు చెప్పడం జరిగింది. నేను ఏదైతే విద్యావంతులు అవ్వాలని కలలుకన్నానో ఈరోజు చాలామంది విద్యావంతులు అయ్యారు. మరి నేను ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నాను. నేను ఎవరికైతే విద్యాభ్యాసం చెప్పానో అంబేద్కర్ ఆశీస్సులతో ఈరోజు కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, అధ్యయనం, సమీకరణ, పోరాటం. అంబేద్కర్ గారి గురించి తెలవని రోజుల్లోనే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కూలి పనికి వెళ్తూ కూడా ఎమోషనల్ అవుతున్నాను. మరి నేను చెప్పిన చదువు, నేను చెప్పిన నాకెవరూ సన్మానాలు చేయలేదు. ఒక పేద స్టూడెంట్ని ఇంటర్మీడియట్ చదువుతూ కూలి పనులకు వెళ్తూ మరి మా సహోదరులైన మరి ఎస్సీ సమాజ వర్గం వారికి నేను చదువు చెప్పడం జరిగింది. ఆ చదువులు ఈరోజు ఎంతోమంది విద్యావంతులు చేయడం జరిగింది. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నేను చేసిన సేవని అందరికీ యూట్యూబ్ ద్వారా తెలియజేయాలని నేను ఈ వీడియో తీయటం జరుగుతుంది. అంతేగాని నేను పెద్ద తోపుని, నేను ఎంతోమందిని చదివించేశాను, ఎంతోమందికి విద్యాదానం చేశానని కాదు. కానీ ఒక్కటి మట్టికి నేను చెప్పగలుగుతున్నాను, నా ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేనప్పుడు ఎమోషనల్ అవుతున్నాను, తినటానికి తిండి లేనప్పుడు, పుస్తకాలు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒక స్టూడెంట్గా నా జీవితం అధ్వానంగా ఉన్నప్పుడు, మరి అంబేద్కర్ గురించి నాకు తెలవని రోజుల్లో నేను అక్షర జ్యోతి కార్యక్రమం మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పిలిపిస్తే నేను చేయటం జరిగింది. ఈరోజు ఆ ఫలితాలు నేను చూస్తున్నాను. ఇళ్ల స్థలం లేక, ఉండటానికి నీడ లేక, మరి పెళ్ళిళ్ళైనా, ఇంట్లో శుభకార్యాలు జరిగినా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అటువంటి ఎస్సీ, నా సహోదర ఎస్సీ సామాజిక వర్గం ఆ రోజు చెప్పిన నేను విద్య అక్షర జ్యోతి ఈరోజు ఫలితాలు కనపడుతున్నాయి. ప్రతి ఇంట్లోనూ 10th, inter, degree, పీజీలు చేసేవాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. నేనేదో పెద్ద తోపని చెప్పడం లేదు. నేను పడ్డ కష్టం, నేను కూలి పనులు చేస్తూ కూడా విద్య అక్షర జ్యోతిని వెలిగించాను. ఇది నాకు భగవంతుడిచ్చిన సేవా దృక్పథం అని భావిస్తున్నాను. మరొక్కసారి ఈ వీడియో ద్వారా ఎవరి మనోభావాలను దెబ్బతింటే క్షమించగలరు. ఇది ఇప్పుడు నేను మాట్లాడుతున్న స్థలం SC community houses. ఇది కూడా, ఈ స్థలాలు కూడా కామ్రేడ్ వారి యొక్క సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళ స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అందరూ కూడా విద్యావంతులుగా చదువులు కొనసాగిస్తున్నారు. వారి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగైంది. మరి నేను ఎందుకు చెప్పుకుంటున్నాను అంటే, ఇది నేనేదో కష్టపడ్డాను, నేనేదో త్యాగం చేశానని కాదు. అంబేద్కర్ గారి గురించి తెలవని రోజుల్లోనే నేను ఇంటర్మీడియట్ చదువుతూ, నేను కూలి పనులకు వెళ్తూ రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు చదువు చెప్పేవాడిని. ఆ యొక్క చదువు యొక్క ఫలితం ఈరోజు కనపడుతుంది. ఈ కాలనీ భద్రాచలం కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల పట్టణంలో SC community colony ఇది. చండ్ర రాజేశ్వరరావు గారు, CPI party, communist party, చండ్ర రాజేశ్వరరావు గారి పోరాట ఫలితంతో ఏర్పడ్డ కాలనీ ఇది. మరి ఈరోజు అందరూ విద్యావంతులై ఉన్నారు అంటే నేను చాలా సంతోషిస్తున్నాను. ఒక్కసారి నాన్న ఈ కాలనీ ఒకసారి కొట్టరా, ఈ ఇల్లు ఇవన్నీ ఒకసారి చూపించు అన్ని. ఈ పిల్లల్ని కూడా తీ. ఈ పిల్లల్ని, అరే ఇటు చెప్పండి, చెయ్యి ఊపండి మీరు. ఇటు చెయ్యి ఊపండి. ఆ పలక చూపించు, పలక కొట్టరా, ఇటు చూపించు, పలక చూపించు ఇట్లా. మీరందరూ చదువుకుంటున్నారుగా? ఇటు ఇల్లు కొట్టావా? ఇది కొట్టావా?
సందుకు
అంతా. సరే, ఇటు తిప్పు, ఇంకా. ఇది ఫైనల్ చేద్దాం. అరే, మరి ఈరోజు నేనేదో సాధించానని కాదు, ఆ రోజు నేను అక్షర దీపం విద్య చెప్పాను కాబట్టి ఈరోజు భగవంతుడు నన్ను ఆశీర్వదించాడు. ఈరోజు కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మరి కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రచార కార్యదర్శిగా, మరి నా కమ్యూనిటీ పెరిక కులానికి రాష్ట్ర సమన్వయకర్తగా, 10 మందికి ఒక నాయకుడిగా నేను దేవుడు భగవంతుడు ఆశీర్వదించాడు. నేను ఎంతైతే అక్షర జ్యోతి ద్వారా కష్టపడ్డానో ఈరోజు అందరూ విద్యావంతులు అయినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. నేను మనసా వాచా కర్మణ భద్రాచలం కొత్తగూడెం జిల్లా చర్ల చండ్ర రాజేశ్వరరావు గారి కాలనీ ప్రజలందరికీ కూడా మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా చేతెత్తి నమస్కరిస్తున్నాను. మరొకసారి నా పరిచయం, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని మరియు ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించమని వేడుకుంటున్నాను. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. ఓకే.